Hi, welcome back to Medhansh Official 2023. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరికీ హ్యాపీ వినాయక చవితి. అండ్ ఇంకా ఇదైతే ఇంకా తమ్నేల్ చూసారు కదా, అన్నయ్య 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఇంట్లో కూరాడు పెట్టాలి కదా. సో కూరాడు అయితే పెడుతున్నాం. అంటే పెద్ద అక్కకి చుట్టొచ్చింది, సో పెద్ద అక్క పెట్టద్దు. ఇంకా నేను ప్రెగ్నెంట్ కాబట్టి నేను కూడా పెట్టద్దు. ఇంకా నడపక్క అయితే మా చిన్నక్క అయితే పెడుతుంది. ఇంకా మా చిన్నక్క అయితే నేను సపోర్టింగ్ ఉంటే ఇక మా చిన్నక్క నేనైతే ఇద్దరం కలిసి అయితే పెడుతున్నాం. పాత కూరాడు తీసేసి కొత్తదైతే తీసుకొచ్చి ఇంకా అక్క అయితే బూదిస్తుంది కూరాడిని. ఇట్లా బూదిస్తారు కదా, హాఫ్ సున్నం అది వేసి అన్ని బొట్లు పెడుతుంది. సో ఇంకా 1 ఇయర్ గడిచిపోయింది అనిపిస్తుంది. మా అన్నయ్య చనిపోయి అయితే రీసెంట్గానే అయినట్టు అనిపిస్తుంది, కానీ అంతలోనే 1 ఇయర్ అయితే గడిచిపోయింది. ఇంకా మిస్ you so much అన్నయ్య. అసలు లాస్ట్ వినాయక చవితికి అప్పటికి అన్నయ్య చనిపోయి 7 డేస్ అన్నమాట. సో ఈసారి అయితే ఇంకా పండుగ పడుతుంది కదా, ఈసారి వినాయక చవితికి ముందుకే అన్నయ్యది 1 ఇయర్ అయితే అయిపోయింది. అప్పటి వరకు ఇక కూరాడు పెడితే గంగ స్నానాలకు పోయి ఇంకా జాతరలకి వెళ్ళి అయితే పండుగ జరుపుకోవచ్చు అని చెప్పి అయ్యగారు చెప్తే, సో సంవత్సరికం రోజే ఆఫ్టర్నూన్ అయితే అన్నయ్యకి బియ్యం ఇచ్చుడు కంప్లీట్ అయిపోయినాక అయితే కూరాడైతే పెట్టేసినాం అన్నమాట. సో ఇంకా అన్నయ్యది బాగానే జరిగింది, అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా వర్షాలు కూడా పడకుండా. కానీ ఇప్పుడైతే ఫుల్ వర్షాలు కొడుతున్నాయి కదా, నాకైతే వర్షాలు అని గుర్తొస్తే మాత్రం మా అన్నయ్యనే గుర్తొస్తున్నాడు. అంటే లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే వర్షాలలో అట్లా అయిపోయింది కదా అన్నయ్యకి, సేమ్ మళ్ళీ 1 ఇయర్కి కరెక్ట్ ఇప్పుడు కూడా గట్లనే వర్షాలు అయితే ఫుల్గా కొడుతున్నాయి. ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా ఇంకా చూస్తున్నారు కదా న్యూస్లో ఫుల్గా వర్షాలు అయితే. ఇప్పుడు కూడా ఫుల్ అదే వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా అన్నయ్యకి అయితే ఇది అన్నయ్యకి బియ్యం ఇచ్చిన తర్వాత ఫుడ్ అయితే అంటే అన్నయ్య చేసిన వంటలు అయితే అన్నయ్య దగ్గర పెట్టేసి అయితే మొక్కేసినాం. అన్నయ్య ఫోటోకి అంతా పెట్టేసి అయిపోయిన తర్వాత ఇంకా కూరాడు పెట్టిన వాళ్ళకైతే బట్టలు పెట్టాలి కదా. ఇది అయితే అన్నయ్య పేరు మీద అయితే ఇవే లాస్ట్. అంటే ఇప్పుడు తర్వాత వాళ్ళు ఎన్ని పెట్టినా తర్వాత మా అన్నయ్య మా వదిన ఇంకా పిల్లలు ఏం పెట్టినా అయితే గుర్తుండదు. మా అన్నయ్య పేరు మీద అయితే మా వచ్చేదైతే ఇదే శారీ లాస్ట్ కదా, అదైతే నేను లైఫ్ లాంగ్ అయితే మెమొరీగా పెట్టుకోవాలి అని అయితే అనుకుంటున్నా. సో ఇంకా కూరాడు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కకు దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టేసి కూరాడు పెట్టడం అయితే ఫినిష్ చేసింది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఒక లైక్ అయితే వేసుకోండి. అండ్ ఇంకా చూడండి అక్క అయితే మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, అంటే కూరాడు పూజ. సో ఇంకా కూరాడు పూజ అయిపోయిన తర్వాత అల్లుడైతే బట్టలు అయితే పెట్టిండు ముగ్గురికి మా అక్కలకి.
ఇంకా బ్లౌజెస్ అయితే కుట్టియలే, టైం కుదరలేదు అని చెప్పేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం కూడా మనీ పెట్టేసి శారీస్ మా హస్బెండ్స్కి టవల్స్ అయితే పెట్టేసిండు. అండ్ ఇంతే మన video. Thank you for watching and please do like, share and subscribe. And first time మన ఛానల్ని చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఇంకా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా బట్టలు అయితే అందరికీ ముగ్గురికి పెట్టేసిండు. ఇంకా మా పెద్ద బావ అయితే లేకుండే అప్పుడు, సో పనుండి వెళ్ళిపోయిండు. మా అక్కకు ఒక్కదానికి, ఇక మా చిన్న అక్కలకును మాకు అండ్ కుట్టుడూలికి కూడా ఇక మనీ ఇచ్చిండని చెప్పాను కదా. అండ్ ఇంక ఇంతే మన video. And thank you for watching. Please do like, share and subscribe. Follow for more.